ఆన్లైన్లో తక్కువ ధరలకు వస్తున్నాయని కొనే ముందు కాస్త జాగ్రత్తగా ఉండండి. లేకుంటే ఇలాంటి పరిస్థితులు మీకు కూడా రావచ్చు. ఆకర్షణీయ వస్తువుల పేరుతో మహిళలకు టోకరా. సామాజిక మాధ్యమాల ద్వారా ఆకర్షణీయమైన వస్తువులను తక్కువ ధరకే అందిస్తామంటూ మోసానికి పాల్పడుతున్న సైబర్ నేరస్తుల వలకు చిక్కి వేములవాడ పట్టణంలోని ఒక మహిళ మోసపోయింది. ఈ సంఘటనపై ఈ సంఘటనపై బాధిత మహిళ భర్త కొమ్మ నటరాజ్ స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఈ మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు టౌన్ సిఐ వీరప్రసాద్ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం, సామాజిక మాధ్యమంలో ట్రిపుల్ నైన్ కే ఆకర్షణీయమైన వస్తువులు విక్రయిస్తున్నట్లు ముందుగా పోస్ట్ పెట్టారు. అది చూసిన బాధిత మహిళ అది చూసిన బాధిత మహిళ సదరు నెంబర్కు త్రిబుల్ నైన్ పంపింది. తర్వాత ఏడు దఫాలుగా ఆమె నుంచి చివరి కొంత డబ్బులు రాబట్టారు. చాటింగ్ ద్వారా బాధిత మహిళ ఫోన్కు హ్యాక్ చేసి ఆమె ఖాతాలో ఉన్న లక్ష పదిహేను వేలు నగదు కాజేశారు. దీంతో బాధిత మహిళ పోలీసులను ఆశ్రయించింది.